రవిసుధాకర వహ్నిలోచని రత్న కుండల భూషణి విలంబగు మమ్ము మేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారమైన దైవ శిఖామణి శివుని పట్ట పురాణి గుణిముని శ్రీగిరి భ్రమరాంబిక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తుతే. మనకి ఈ నెల 22వ తేదీ నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అందరూ చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి కులమత బాధ అంటూ ఏమీ లేదు. చక్కగా ఫోటో పెట్టుకొని అమ్మవారి రోజు కుంకుమ పూజ చేసుకోండి. కుంకుమ పూజ అంటే అష్టోత్తరాలు చదవాలి, అవి చదవాలి భయపడక్కర్లేదు. శ్రీమాతైన మహా అనే మంత్రాన్ని 11 సార్లు చదివి అమ్మవారి కుంకుమ పాదాల ముందు పెట్టి నమస్కరించుకోండి. శక్తి కూడా నైవేద్యం పెట్టండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారు ప్రతి ఇంటా కూడా కొలువై ఉంటారు ఆవిడ. అందులో మన vijayawadaలో కనకదుర్గమ్మ తల్లి అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఒక రకమైన దసరా అంటే ఏ ఊర్లో కూడా ఇంత సందడి ఉండదు. మన vijayawadaలో చాలా పండగ సందడి అంతా vijayawadaలోనే ఉంటుంది. అమ్మని అంత కన్నుల పండంగా మనందరికీ అష్టైశ్వర్యాలు ఇస్తూ ఆరోగ్యాలు ఇస్తూ కాపాడుతుంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతమంది కొలిస్తే అంత మనకి ఆమె నుంచి శుభాలు కలుగుతాయి. అన్ని అష్టైశ్వర్యాలు ఇస్తుంది అమ్మని. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా కనకదుర్గమ్మ తల్లికి చక్కగా పూజ చేసుకోండి. అందరూ కూడా లలితాపారాయణ చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ 9 రోజులు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఇబ్బందులు అనేది సహజంగా అందరికీ వస్తూనే ఉంటాయి. శక్తి కూడా చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. youtube ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదములు నమస్కరించుకుంటూ మనం ఈ వారం 21వ తేదీ నుంచి 20వ తేదీ వరకు రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఆర్థికంగా కుదుటపడతారు. కానీ ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాల్లో ప్రతిదీ కూడా దైవంతోనే ముడిపడుతుంది. దైవానుగ్రహం చక్కగా చేయాలి, అమ్మవారిని పూజ చేసుకోండి. అందులో నవరాత్రులు కూడా ఈ మేషరాశి వాళ్ళకి కుజుడు అధిపతి, అమ్మవారు మంచి ఇదిగా ఉంటారు ఆవిడ. ఆ శక్తిని మనం ఎంత శక్తిగా మన భక్తి శ్రద్ధలతో పూజ చేసినట్లయితే ఈ మేషరాశి వాళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్లు అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు, దానధర్మాలు చేస్తారు, బాగా అన్ని విధాలు కూడా బాగుంటుంది. విశ్రాంతి అనేది దొరకదు, ఎప్పుడు బిజీగా ఉంటారు. అన్ని కూడా సమతుల్యంగా జరిగిపోతుంటాయి. గ్రహాలు కూడా మిశ్రమ ఫలితంగానే ఉన్నాయి కాబట్టి మేషరాశి వాళ్ళు దేనికి భయపడకండి. ఏలాంటి ఉన్నప్పటికీ కూడా భయపడకుండా అమ్మవారు కాపాడుతుంది. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళ మీ ముందు ఉంటాయి. చక్కగా డైలీ లలితా సహస్రనామ పారాయణ చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది.
తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. రవాణా సంఘాలు కూడా బాగా కలిసి వస్తుంది. ప్రయాణాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. కొన్ని కొన్ని ఇబ్బందులు రావడం ఆస్కారం ఉంది. గ్రహాలు కూడా సమతుల్యంగానే మిశ్రమ ఫలితంగానే కనపడుతున్నాయి. అనుకున్నట్లు కాలేజీ సమస్య కూడా అధికంగా ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల మీద శ్రద్ధ పెట్టకుండా అనవసర వ్యాపకాలతో కాలాన్ని వృధా చేస్తున్నారు. ఇవన్నీ కూడా అక్కడ గ్రహించుకుంటూ ఉండండి వృషభ రాశి వాళ్ళు. కానీ టైం చాలా బాగుంది. సంతానం లేని వాళ్ళకు కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ వృషభ రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా అన్నిటి మీద ధ్యాస ఉంటుంది. కళల మీద, సాహిత్యం మీద, సంగీతం మీద కూడా మంచి ఆసక్తి ఉంటుంది. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. దాంతో పాటు ఏదో ఒక పారాయణ చేయండి. ఎందుకంటే ఈ 9 నవరాత్రులు కూడా మనకి చాలా మంచి రోజులు. ఏదో ఒకటి లక్ష్మీ సరస్వతి ఏదో ఒక మీ నోటికి ఏది ఈజీగా ఉంటది పారాయణ చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి కాలం జాలీగా గడిచిపోతూ ఉంటుంది. అన్ని విధాలు కూడా ఇబ్బంది అనేది తొలగిపోతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాలకు కూడా సన్నాహాలు వేస్తూ ఉంటారు. కానీ అన్ని కూడా చక్కగా జరుగుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగాల్లో కూడా కొంచెం ఇబ్బంది పడటానికి ఆస్కారం ఉంది. ఉద్యోగాల్లో ఒత్తిడి పెరుగుతుంది, బాధ్యతలు పెరుగుతాయి. తగ్గట్టుగానే ప్రమోషన్ కూడా వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి ఏదైనా సరే చేసేటప్పుడు మనసు పెట్టి చేయండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవి నిత్యము పూజ చేసుకోండి. మీ ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా చక్కటి అన్ని పనులు కూడా సక్రమంగా నెరవేరుతుంటాయి. జల్సాగా తిరుగుతుంటారు. సంపాదన కూడా బాగుంటుంది. ఖర్చులు పెరిగిపోతాయి. ఖర్చులు పెరిగిన భయం మాత్రం ఉండదు. ఎందుకంటే ఖర్చులు తగ్గట్టుగానే శ్రమ పడతారు. శ్రమ తగ్గ ఫలితం కనపడుతుంది. కష్టపడితేనే వీళ్ళ ఫలితం ఉంటుంది. అన్ని విషయాలు కూడా శ్రమిస్తారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి భయం అవసరం లేదు. ఈ రాశి వాళ్ళు ఏ పని చేయాలనుకున్నా శ్రీకారం చుట్టండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. చదువుల యందు కూడా ధ్యాస పెట్టండి, చదువుల్లో బాగా రాణిస్తారు. కళల యందు కూడా మంచి ఆసక్తి పెరుగుతుంది. ప్రైవేట్ సంస్థల వాళ్ళకు కూడా ఉద్యోగాల్లో మంచి మంచి ప్రమోషన్ ఆస్కారం ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏదైనా ప్రయత్నం చేయండి. చేసినట్టు అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు నిత్యము చక్కగా గణపతిని పూజ చేసుకోండి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాశం నడుస్తుంది. అర్ధాశం దోషంలో ఉన్నాం కదా అని భయపడకండి. సహజంగా 2.5 years ప్రతి ఒక్కరికి ఏదో వస్తుంటాయి. అవన్నీ సంతోషం జనరల్ గా వచ్చేవి కాబట్టి అవి కొంచెం అప్పుడప్పుడు తైలాభిషేకం చేయించుకుంటూ స్వామివారికి ఉండండి. అంతేగాని భయపడకండి. భయపడ అవసరం ఏమీ లేదు. ఎప్పుడు గ్రహాలు మనకు అనుకూలంగానే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మన హెల్త్ బాగాలేనప్పుడు డాక్టర్ దగ్గరికి ఎలా ట్రీట్మెంట్ చేసుకుంటున్నామో, మన టైం బాగాలేనప్పుడు మన టైం తెలుసుకొని ఆ టైం మీద పరిహారం చేసుకుంటే మాత్రం అన్ని విధాలా హ్యాపీగా ఉంటాం, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళకి ఉద్యోగాల్లో కూడా మంచి మంచి అభివృద్ధి కానవస్తుంది. ప్రభుత్వ రంగ సంస్థల్లో వాళ్ళకి ఒత్తిడి పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది, పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రహించుకోండి, అన్ని విధాలు బాగానే ఉంటుంది. ఆరోగ్యంలో కూడా అప్పుడప్పుడు చికాకులు వస్తాయి, కానీ భయపడాల్సిన అవసరం లేదు. మనోధైర్యంగా ప్రతి పని కూడా సాధించండి. సింహరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్ర పారాయణ నిత్యమే చేసుకోండి. చేసేటప్పుడు శక్తి మీరు చేయాలంటే పారాయణ చేయమంటే పుస్తకం తీసుకునేది చదివే టైం లేకపోతే కనీసం లక్ష్మీనారాయణ స్వామిని ఒకసారి స్వామివారి ముందు కూర్చొని లక్ష్మీనారాయణ మహా అనే మంత్రాన్ని చదవండి, మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి జల్సాలకి సరదాలకి హ్యాపీగా ఉంటారు. మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. కానీ దాన ధర్మాలు విపరీతంగా చేస్తుంటారు. ప్రతిదీ కూడా ఆసక్తికరంగా ఉంటుంది. మంచి బుద్ధి, మంచి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. వస్తువుల మీద, ఆభరణాల మీద ఆసక్తి అధికంగా ఉంటుంది. రాబడి అధికంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. రాబడి పట్టే వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ప్రమోషన్స్ కూడా వస్తాయి. పబ్లిక్ లో కూడా మంచి పేరు గడిస్తూ ఉంటారు. అవార్డ్స్ అందుకుంటారు. ఏ సమస్య వచ్చినా కూడా ఈ కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఆర్థికంగా కుదుటపడతారు. డబ్బులు కూడా సమయానికి అందుతాయి, ఇబ్బంది పెట్టవు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా చికాకులు అంటూ ఏమి ఉండవు. అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, కానీ భయపడకండి. మంచి మనసు కాబట్టి మనసు తగ్గట్టుగానే మార్గం భగవంతుడు చూపిస్తాడు. అందుకే కన్యారాశి వాళ్ళు హ్యాపీగా ఉండండి, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారిని నిత్యము పారాయణ చేసుకోండి. నవరాత్రులు కదా, 9 రోజులు చక్కగా అమ్మవారిని ధ్యానించుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతూ ఉంటుంది. దాంతో ఏంటంటే ఏమిటా ఈ సమస్య ఇలా ఉంది అని అనుకుంటారు. కానీ గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ సమస్య అనేది సహజంగా కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు భయపడకండి, అన్ని కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఆరోగ్యంలో కూడా చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, భయపడకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి కూడా ఏదైనా సరే సమస్య అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ వచ్చినప్పుడే మనం ధైర్యంగా నిలబడాలి. ఈ రాశి వాళ్ళు ప్రతి కూడా ఆలోచిస్తూ నిదానంగా చేయకుండా నిదానం ఫాస్ట్ గా వ్యవహరించుకోండి. అన్ని పనులు వ్యవహారంగా జరుగుతాయి, అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా సరే గోధుమలు, బియ్యం ఇట్లాంటి వస్తువులు మంచిగా స్టాక్ మార్కెట్ చేయండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు వీరికి దైవారాధన చేయాలని మనసులో వస్తూ ఉంటుంది. కానీ దైవానుగ్రహం మీద మనసు పెట్టేటప్పటికి ఏదో విధంగా డైవర్ట్ అయిపోతూ ఉంటారు. ఆ డైవర్ట్ అనేది లేకుండా మనసును స్థిమితం చేసుకొని హ్యాపీగా ఉండండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. ఈ తులారాశికి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. వీలు చూసుకొని దేవాలయాలు కూడా దర్శిస్తూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది.
తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు సదావకాశాలని చేదాకా జారిపోతూ ఉన్నాయి. ఉద్యోగాల్లో కూడా భద్రత కొంచెం కోల్పోతున్నారు. అన్ని కూడా ఏమిటా ఈ సమస్యలన్నీ భయపడుతూ ఉన్నారు. ఆరోగ్యంలో కూడా చికాకు అధికంగా ఉన్నాయి. స్టమక్ ప్రాబ్లమ్స్, నరాల బలహీనత, అనుకోకుండా బోన్స్ వీక్ అవటం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రాశి వాళ్ళు చక్కగా వ్యాపారాలు చేసేవారు ఎవరైనా సరే, ఏదైనా వస్తువులు ఏవైనా సరే మంచిగా స్టాక్ మార్కెట్ చేసుకోండి, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ధరలు పెరిగే కొద్ది కూడా వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా ఉద్యోగాల్లో కూడా మంచి మంచిగానే మంచి ప్రయోజనకరంగానే ఉంటాయి. పెద్ద పెద్ద వాళ్ళ నుంచి కొంచెం ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అన్ని కూడా తొలగిపోతే ఈ రాశి వాళ్ళకి గ్రహాలు మిశ్రమ ఫలితంగా ఉన్నాయి, భయపడకండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము అమ్మవారిని పూజ చేసుకోండి. ఇష్టదైవాన్ని కనకదుర్గ అమ్మవారిని నిత్యము పారాయణ చేయండి. అమ్మవారిని కాసేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశులకి ఇప్పుడు టైం చాలా బాగుంది, అనుకున్న అనుకున్న అయిపోతున్నాయి, సమస్యలు అంటూ ఏమీ లేవు. ఈ రాశి వాళ్ళకి సదవకాశాలు కూడా చేదాకా వస్తున్నాయి. వచ్చినా కూడా వాటిని జాగ్రత్తగా మలుచుకోవడానికి కూడా మన మీద మనకి సరైన అవగాహన ఉండాలి. ఎందుకంటే ప్రతి పని చేశాము అంటే ఆ పని మీద ధ్యాస ఉండాలి. ధ్యాస ఉన్నట్లయితే అనుకున్న పని అనుకున్న సాధించగలుగుతాము. ప్రతి కూడా దేనికైనా శ్రమ పడాలి, శ్రమ పడితే కానీ ఫలితం కనపడదు. ఈ రాశి వాళ్ళకి శ్రమాధిక్యం అధికంగా ఉంటుంది ఉంటాను, కానీ చేయొచ్చేటప్పటికీ ఏమీ కనపడదు, శూన్యం అన్నమాట. ప్రతి కూడా ఎందువల్ల ఇట్లా అవుతుంది అని భయపడుతూ ఉంటారు. కానీ కొంచెం గ్రహాలు కూడా అనుకూలంగా లేవు కాబట్టి ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. వివాహాలు కూడా కొంతమందికి చాలా వయసు వచ్చినప్పటికీ కూడా వివాహాలు కావటం లేదు. ఎందుకు కావటం లేదు అనేది కొంచెం గ్రహించుకోండి. ఏదైనా దోషాలు ఉన్నాయేమో ఆ దోషాలు పరిహారం చేయించుకోండి. చేయించినట్లయితే వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి నిత్యము కాసి పళ్ళు మూసుకు ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించండి. ప్రతి నెల మహాశివరాత్రి నాడు అభిషేకం చేయించండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఆర్థికంగా బాగానే ఉంది, కానీ పని భారం పెరుగుతుంది, శ్రమ పడుతున్నారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. వ్యాపారంలో బాగా కలిసి వస్తాయి. ఏలినాటి ప్రభావం కూడా చాలా మటుకు తగ్గుతుంది కాబట్టి భయపడకండి. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు కూడా తొలగిపోతాయి. దూర ప్రయాణం చేస్తుంటారు, అన్ని విధాలు కూడా బాగుంటుంది. వివాహాలు కూడా కొంచెం బాగా లేట్ అవుతున్నాయి. లేట్ అయిన వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకోండి, ఏదైనా ఇబ్బంది ఉందేమో, గ్రహదోషం ఉందేమో గ్రహించుకొని ఆ దోషాన్ని పరిహారం చేయించుకోండి. వివాహ ప్రతిబంధక దోషం అని ఉంటుంది. కొంతమందికి ఏమనంటే గ్రహాలన్నీ కూడా రాహుకేతుల మధ్యలో బంధించబడతాయి. ఆ టైంలో వివాహాలు కావటం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే దాన్ని పరిహారం చేసినట్లయితే అన్ని విధాలు కూడా అవుతుంది, వివాహం అవుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. దేనికైనా సరే పరిహారం చేసుకోవాలి, చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఇప్పటికి ఏలినాటి కూడా ఎండింగ్ వచ్చింది కాబట్టి చక్కగా వీలు చూసుకొని అప్పుడప్పుడు ఏలినాటి ప్రభావం ఉన్నా కూడా భయపడకుండా శనికి తైలాభిషేకం చేయించుకుని 3 నెలలకు ఒకసారి అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది లేకుండా కలిసి జరిగిపోతూ ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్స్ కానీ, భూములు కానీ, తనఖా వ్యాపారం కానీ బాగా కలిసి వస్తాయి. ఏదైనా సరే విదేశాలు వెళ్లే వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి. చేసినట్లయితే అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఏదైనా కొత్త కొత్త వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటే కొనుక్కోండి చక్కగా, అవి కూడా మనకి కలిసి వస్తాయి, మీకు ఇబ్బంది అంటూ ఉండదు. వ్యాపారాల్లో కూడా మీకు సంబంధించిన మీ నక్షత్రాలకు సంబంధించిన వ్యాపారమే చేయండి. ఏదంటే అది బాగుంది కదా అని వ్యాపారం మొదలెట్టారంటే ఆ వ్యాపారం కలిసి రాకపోతే తిట్టుకుంటూ కూర్చుంటాం. ఇవన్నీ కూడా గ్రహించుకొని చేసినట్టయితే కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఎక్కువ భాగం ఎక్కువ దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రయాణం చేసినప్పటికి కూడా అలసట అనిపించకుండా చాలా జల్సాగా సరదాగా ఉంటారు. అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏం కనపడదు. ఏవో చిన్న చిన్న సమస్యలే వస్తాయి, షుగరు, బీపీ ఇలాంటివి ఉంటాయి, ఉన్నా భయపడకండి. అన్ని విధాలు కూడా ప్రధాని మనోధనమే మహాబలం అన్నట్టు గ్రహించుకోండి, అన్ని బాగుంటాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి, అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. కలియుగ దైవం కాబట్టి ఆయన నమస్కరించండి, ఆయనకి అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం తగ్గింది, ఏళ్ళాల్సిన స్టార్ట్ అయింది, దాంతో ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారాలు కలిసి రావడం లేదు, అనుకున్న టైంకి డబ్బు అందరు కూడా బాధపడుతున్నారు. అందరికీ మాటలు చెప్పి కాలాలు వృధా చేస్తున్నారు. కష్టపడ్డప్పటికీ కూడా ఫలితం కనిపించని బాధ అధికంగా ఉంది. అందరినీ కూడా ఏమన్నా మోసం చేద్దామనే ఆలోచన కూడా కొంచెం ఉన్నప్పటికీ కూడా మోసం అనేది ప్రతి ఒక్కరికి సహజం. మోసం చేసి మనం సాధించేది ఏమీ లేదు అని జాగ్రత్తగా ఉండండి. డబ్బు రావటానికే రావడానికి ప్రయత్నం చేయండి, కష్టపడండి, అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. కానీ మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మాటే మనిషికి ఎక్కువ విలువనిచ్చేది. ఆ విలువ పోగొట్టుకుంటే మనిషికి బతకడం చాలా కష్టం. అందుకని మీనరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఉద్యోగాల్లో కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. విద్యార్థులు బాగా చదువుకుంటారు. మంచి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా సక్సెస్ఫుల్ గానే ఉంటుంది. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఉద్యోగాలు కూడా ప్రమోషన్స్ కూడా అలాగే వస్తాయి. ఈ మీనరాశి వాళ్ళకి అన్ని బాగున్నాయి. కొంచెం అప్పుడప్పుడు నెలకి 3 నెలలకు ఒకసారి శనికి తైలాభిషేకం చేయించండి, ఈశ్వరాభిషేకం చేయించండి. చేయించినట్లయితే ఈ సమస్యలను తీరి అన్ని విధాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. మంచి అభివృద్ధి కానవస్తుంది. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుస్తున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళా భవంతు.
Please subscribe my channel.